మీరు ఎప్పటి నుంచో ఐఏఎస్లకి, ఐపీఎస్లకి ఏదైతే రేపు జాబులోకి రాబోయే వాళ్ళందరికీ మీరందరూ కలిసి ఇటువంటి సెమినార్స్ నిర్వహించడం, వాళ్ళకు ఒక లీగల్ అవేర్నెస్ తీసుకురావడం ఇలాంటివి జరుగుతుంటాయి.
భారత రాజ్యాంగం ఏదైతే మనకి కొన్ని విలువలను ఇచ్చిందో, కొన్ని ఐడియల్స్ ఇచ్చిందో, లేకపోతే కొన్ని ప్రిన్సిపల్స్ని మనకు అందజేసిందో, ఆ కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్స్ని చాలామందికి అది గ్రౌండ్ లెవెల్లో చేరటం లేదు అనేది నా అభిప్రాయం.
సార్, ఈ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉన్న వాళ్ళకి లీగల్గా ఎంత అవేర్నెస్ ఉంటే అంత స్ట్రాంగ్గా పనిచేయగలరు.
నేను అనేక సందర్భాల్లో చెప్పేది, చాలా సెషన్స్లో నేను చెప్పింది ఏంటంటే, రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి పౌరుడు ఇంక్లూడింగ్ అధికారులు ఇంబైబ్ చేసుకోవాలి.
గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళు చెప్పేది కరెక్టే కదా సార్. వాళ్ళు స్వతంత్రంగా పనిచేయలేకపోతున్నారు. ఏదన్నా అంటే వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
అందుకే మనం ఏం చేయాలంటే, మీరు ఎవరైతే ఎగ్జిక్యూటివ్ అథారిటీగా ఒక ఎగ్జామ్ రాసో, లేకపోతే ఒక మోడల్ టెస్ట్ రాసో, ఒక మెరిట్ టెస్ట్ రాసో వస్తున్నారు.
నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు AP high court advocate Narra Srinivasarao గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీతో ఈరోజు మీ వ్యక్తిగతంగా కాస్త ముఖ్యమైన విషయాలు డిస్కస్ చేద్దాం అనుకున్నాను సార్. సార్, మీరు చాలాసార్లు చూశాను, మీరు ఎప్పటి నుంచో ఐఏఎస్లకి, ఐపీఎస్లకి ఏదైతే రేపు జాబులోకి రాబోయే వాళ్ళందరికీ మీరందరూ కలిసి ఇటువంటి సెమినార్స్ నిర్వహించడం, వాళ్ళకు ఒక లీగల్ అవేర్నెస్ తీసుకురావడం ఇలాంటివి జరుగుతుంటాయి. సార్, ఎలా జరుగుతుంటాయి, ఏ అంశాలు డిస్కస్ చేస్తుంటారు అందులో?
యాక్చువల్గా ఏంటంటే అండి, ఇప్పుడు రెండు అంశాలు. ఒకటి, న్యాయవాదుల నుంచి న్యాయమూర్తులుగా అయ్యే వాళ్ళకి గతంలో కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేసాం. ఉభయ రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాలు అనేక మంది మా శిష్యులు న్యాయమూర్తులుగా పనిచేస్తూ ఉన్నారు. అలాగనే ఈ ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించి Andhra Pradesh human resource development institute APHRDA అంటారు. అది ఉమ్మడి రాష్ట్రంలో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంగా ఉండేది. మన రాష్ట్రానికి విభజన జరిగిన తర్వాత ముందు బాపట్లో పెట్టారు. దీంట్లో అనేక ట్రైనింగ్ సెషన్స్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఎంఆర్ఓల దగ్గర నుంచి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, ఇట్లాగా ప్రభుత్వ విభాగాలకు సంబంధించినటువంటి వాటి అందరికీ వాళ్ళకి లీగల్ అవేర్నెస్, అట్లాగనే లీగల్ ఎక్విప్మెంట్, వాళ్ళకి కావాల్సినటువంటి కాంపిటెన్సీని డెవలప్ చేయడం కోసం అనేకమైనటువంటి సెషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే భారతదేశంలో ఒక ల్యాకింగ్ ఏంటంటే, భారత రాజ్యాంగం ఏదైతే మనకి కొన్ని విలువలను ఇచ్చిందో, కొన్ని ఐడియల్స్ ఇచ్చిందో, లేకపోతే కొన్ని ప్రిన్సిపల్స్ని మనకు అందజేసిందో, ఆ కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్స్ని చాలామందికి అది గ్రౌండ్ లెవెల్లో చేరటం లేదు అనేది నా అభిప్రాయం. నేను చాలామందిని అనేక ట్రైనింగ్ సెషన్స్లో ఇట్లాగనే లాయర్లకు కానీ లేకపోతే ఇలాగ వివిధ ట్రైనింగ్ ప్రోగ్రాంలు అటెండ్ అవుతున్నప్పుడు రాజ్యాంగం ఎంతమంది దగ్గర ఉందంటే చాలా తక్కువ మంది దగ్గర రాజ్యాంగం ఉంది. అంటే మనం ఒకవైపు ఆధ్యాత్మికమైనటువంటి దేశంలో ఉండి హిందూ, క్రిస్టియన్, లేకపోతే ముస్లిం, ఈ మైనార్టీ ఏదైనా మత సంబంధించి, మతం అనేది వ్యక్తిగతం అనుకోండి, మీకు ఇష్టమైతే మీరు పూజిస్తారు, నాలాంటి వాళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి నేను మతాన్ని పూజించను, వ్యక్తులను పూజిస్తాను. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం మతానికి లేకపోతే దైవత్వానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో, వాటి ప్రీచింగ్స్ని లేకపోతే వాటి గ్రంథాలను ఎలా చదువుతున్నామో, భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ప్రతి పౌరుడికి ఉంది. అది అధికారుల హోదాలతో సంబంధం లేదు.
సార్, ఇక్కడ ఇందాక మిమ్మల్ని అడిగినట్టు ఇది తెలుసుకోవాలని చెప్తున్నారు, ఎందుకు అకాడమిక్స్లో, స్కూల్స్లో, కాలేజెస్లో ఇది ఒక సబ్జెక్ట్గా తీసుకురాలేకపోయారు?
అదే ఇప్పుడు మనం ఎఫర్ట్ చేస్తుంది ఏంటంటే, మాలాంటి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ లాంటి న్యాయవాద సంఘాలు అనేకమైన సందర్భాల్లో అవకాశం ఉన్నంత మేరకు రాజ్యాంగం ప్రకారం మీద అనేకమైన చర్చలు పెడుతున్నాం. రేపు జనవరి 25 కూడా ఒక పెద్ద నేషనల్ సెమినార్ని విజయవాడలో ఆర్గనైజ్ చేస్తున్నాం. మంచి మంచి న్యాయ కోవిదులు, అదేవిధంగా అకాడమిషియన్స్ తోటి ఒక పెద్ద సెమినారు, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి సెమినార్ని పెట్టబోతాం. కొన్ని సందర్భాల్లో మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ఎగ్జిక్యూటివ్ బాడీ అంటారు, అంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గ్రూప్ 1 అధికారులు కానీ లేకపోతే ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్ ఇట్లాంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎగ్జిక్యూటివ్ అథారిటీ. వీళ్ళకి రాజ్యాంగంలో ఒక స్టేటస్ ఉంది. అంటే ఎగ్జిక్యూటివ్ అనేటువంటిది రాజ్యాంగంలో ఒక స్పెషల్ స్టేటస్ ఇచ్చారు. కానీ మన భారతదేశంలో తెలుసో తెలియకో ఈ ఎగ్జిక్యూటివ్ లెజిస్లేటర్ల యొక్క అనుమతి కోసం లేదా లెజిస్లేటర్ల యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉండిపోతాం. అంటే మనం స్పష్టంగా చెప్పాలనంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వాళ్ళనే మనం తక్కువ చూడం. వాళ్ళ రాజ్యాంగ పదవులు, ఒక ఎమ్మెల్యేగా ఎంపీ కావాలన్నా చాలా శ్రమ ఉంటుంది, మనం వాళ్ళని తక్కువ చూడలేదు. కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మంత్రులకు కానీ ఎగ్జిక్యూటివ్ మీద పూర్తి కమాండ్ లేదు. అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వీళ్ళు పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. చాలామందికి రాజ్యాంగంలో ఇది ఒక ఇండిపెండెంట్ కలిగినటువంటి సంఘం, ఒక సంస్థ, ఎగ్జిక్యూటివ్ మనం ఏ వింగ్లో ప్యూన్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు ఏ స్థాయిలో పనిచేసినా ఎగ్జిక్యూటివ్ ఒక ఇండిపెండెంట్ వింగు, చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలి. అలాగనే ఎగ్జిక్యూటివ్ అధికారులకు ఆర్టికల్ 311 కింద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రివిలేజ్ ఉంది. అంటే వాళ్ళని అక్రమంగా తొలగించడానికి కానీ విచారణ లేకుండా తీసేయటానికి కానీ లేదు, కేవలం ట్రాన్స్ఫర్ చేయడానికి మాత్రమే ఉంది. ఈ ట్రాన్స్ఫర్ పవర్ ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి దీన్ని బూచిగా చూయించుకొని చాలా సందర్భాల్లో అధికారులు ఈరోజు మనం చూస్తున్నాం, పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ప్రభుత్వ విభాగాల్లో పనిచేసినటువంటి అనేక సందర్భాల్లో స్థానిక ఎమ్మెల్యే లేకుండా పని జరగట్లేదు.
సార్, ఈ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉన్న వాళ్ళకి లీగల్గా ఎంత అవేర్నెస్ ఉంటే అంత స్ట్రాంగ్గా పనిచేయగలుగుతారు.
అదే మరి ఇప్పుడు రాజ్యాంగ స్ఫూర్తి, నేను అనేక సందర్భాల్లో చెప్పేది, చాలా సెషన్స్లో నేను చెప్పింది ఏంటంటే, రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి పౌరుడు ఇంక్లూడింగ్ అధికారులు ఇంబైబ్ చేసుకోవాలి, మన మనసులో పెట్టుకోవాలి. మనం రోజు రాజ్యాంగం గురించి, రాజ్యాంగ లక్షణాల గురించి మెమరైజ్ చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే రోజు సెల్ ఫోన్ చూస్తామో, రోజు కాఫీ తాగుతామో, రోజు మీల్ చేస్తామో, ఇలాగ ఈ యాక్టివిటీతో పాటు రాజ్యాంగ పరంగా మనం యాక్ట్ చేస్తున్నామా లేదా, రాజ్యాంగ లక్ష్యాలను ఫాలో అవుతున్నామా లేదా. ఇప్పుడు అంబేద్కర్ లాంటి మహానుభావులు, రాజ్యాంగ రచనా కమిటీలో ఉన్నటువంటి ఎంతోమంది మేధావులు, చాలామంది న్యాయవాదులు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి మనకు ఒక చక్కటి రాజ్యాంగం ఇచ్చారు. కొన్ని అమెండ్మెంట్స్ చేసుకున్నప్పటికీ ఆ రాజ్యాంగం ఇప్పటికీ చాలా విలువైన గ్రంథంగా మనం పాటిస్తున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే చాలా సందర్భాల్లో స్టూడెంట్స్ దగ్గర నుంచి ఉన్నతాధికారుల దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ రాజ్యాంగ స్ఫూర్తి అలవాటు కావటం లేదు. వ్యక్తుల్ని మనం పూజిస్తున్నాం, వ్యక్తుల్ని ప్రాపగేట్ చేసుకుంటున్నాం. అధికారంలో ఎవరైనా ఉండొచ్చు. ఈరోజు ఒకళ్ళు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు. ఈ రోజు ఒకరు ప్రధానంగా ఉండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు. ఈ రోజు ఒకరు మంత్రిగా ఉండొచ్చు, ఎమ్మెల్యేగా ఉండొచ్చు, రేపు మరొకరు రావచ్చు. వ్యక్తులు కాదు ఇక్కడ, వ్యవస్థ చాలా గొప్పది. వ్యవస్థ అంటే మనం చట్టబద్ధంగా నడుచుకోవాలి, రూల్ ఆఫ్ లాలో ఉన్నాం. రాజ్యాంగం ఏమని చెబుతుందంటే ప్రతి వ్యక్తి చట్టాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి వాల్యూస్ ఏవైతే ఉన్నాయో మనకి ప్రియాంబుల్లోనే ఉంటుంది. We the people of India solemnly resolve to constitute India into a secular socialist sovereign democratic republic అంటున్నాం. అంటే మన భారత రాజ్యాంగం మనకు ఒక విలువైన స్ఫూర్తినిచ్చింది. మన రాజ్యాంగం కొన్ని ఉన్నతమైనటువంటి విలువలు పాటిస్తుంది ప్రియాంబుల్లోనే చెప్పారు. కాబట్టి ఎగ్జిక్యూటివ్ అధికారులకు మోర్ పర్టికులర్గా ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఎగ్జిక్యూటివ్ అధికారుల ద్వారా జరగాలి. కొన్ని రాష్ట్రాల్లో, కేరళ లాంటి రాష్ట్రాల్లో మనం చూస్తే ఎగ్జిక్యూటివ్ పని చేస్తుంది, వాళ్ళ మీద ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. వెస్ట్రన్ కంట్రీస్లో కూడా మీరు చూడండి, అనేకమైనటువంటి దేశాల్లో ఎవరి పని వాళ్ళు చేస్తారు. కానీ మన భారతదేశంలో ఏమైపోతుందంటే అన్నిటికీ పొలిటికల్ వ్యవస్థే ప్రధానం, కీలకం అంటున్నారు.
Political sir.
వాళ్ళకి ఆ పదవులు లేదు అసలు.
Yes
కారణం ఏంటంటే నేను అనేక సందర్భాల్లో ఎగ్జిక్యూటివ్ అధికారులతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళకి తెలియట్లే అసలు నిజంగా వాళ్ళకి పవర్ ఉంది, వాళ్ళ మాట వినాల్సిన పని లేదు. వినొచ్చు, ఎప్పుడు ప్రజలకు సంబంధించిన అవసరాలు వచ్చినప్పుడు, చట్టబద్ధంగా సమ్మతించినప్పుడు ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డ్యూ ప్రయారిటీ ఇవ్వాలి, దాని గురించి తప్పేం లేదు. కానీ కొన్ని సందర్భాల్లో ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, ఒకళ్ళకి ఇవ్వకూడదు, ఒక ప్రజాప్రతినిధి చెప్పాడని అతనికి ఇచ్చేస్తే ఎట్టా?
yes
లేదు ఒక కేసు రిజిస్టర్ చేయకూడదు, నిజంగా నేరం జరగలేదు, తప్పుడు కేసు పెడితే ఎలాగా?
సార్, ఈ సెమినార్లలో ఎక్కువగా ఈ ఎగ్జిక్యూటివ్ బాడీస్లో వర్క్ చేయబోయే వాళ్ళు కానీ వర్క్ చేసే వాళ్ళు రైజ్ చేసే క్వశ్చన్స్ ఏముంటాయి సార్?
వాళ్ళు అదే ఇప్పుడు ఈ అనేకమైనటువంటి సందర్భాల్లో వాళ్ళకి వచ్చేది ఏంటంటే, ఇలా మేము అధికారులుగా ఉండి మేము వాళ్ళ పని చేయకపోతే వాళ్ళు మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారు, ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి మా మీద చర్యలు తీసుకుంటారు, చర్యలు తీసుకునేటువంటి అథారిటీ వాళ్ళకు ఉంది కాబట్టి అంటారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు జ్యుడిషియల్ వ్యవస్థలో <clears throat> న్యాయమూర్తుల్ని బదిలీ చేసేటువంటి అధికారం కేవలం ఉన్నత న్యాయస్థానానికి, హైకోర్టుకి మాత్రం ఉన్నాయి. హైకోర్టు అనుమతితోనే ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. అంటే ఈ వ్యవస్థ మీద పొలిటికల్గా ఉండేటువంటి వ్యవస్థ ఏది నియంత్రణ చేయలేదు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, న్యాయమూర్తులు ఇండిపెండెంట్గా యాక్ట్ చేయగలుగుతున్నారు. అనేక సందర్భాల్లో ఇండిపెండెంట్గా యాక్ట్ చేయగలుగుతున్నారు, వాళ్ళ పొలిటికల్ అఫిలియేషన్తో సంబంధం లేదు. ఏదో అడపాదడపా చిన్న చిన్న ఆరోపణలు వస్తే రావచ్చు, కానీ న్యాయ వ్యవస్థ చాలా స్వతంత్రంగా పనిచేస్తుంది. వేరే ఎగ్జిక్యూటివ్కి వచ్చేసరికి ఆ విధమైనటువంటి స్వతంత్ర భారతదేశంలో లేదు. దీనికి కారణం ఏంటంటే,
బట్ గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళు చెప్పేది కరెక్టే కదా సార్. వాళ్ళు స్వతంత్రంగా పనిచేయలేకపోతున్నారు. ఏదనంటే వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
అందుకే మనం ఏం చేయాలంటే మీరు ఎవరైతే ఎగ్జిక్యూటివ్ అథారిటీగా ఒక ఎగ్జామ్ రాసో లేకపోతే ఒక మోడల్ టెస్ట్ రాసో ఒక మెరిట్ టెస్ట్ రాసో వస్తున్నారో వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు సమగ్రంగా. ఇంకా తెలియకపోతే చట్ట నిబంధనలు తెలుసుకోవాలి. చట్ట వ్యతిరేకంగా ఎవరైనా చెప్పి ఈ పని చేయమన్నప్పుడు ఖచ్చితంగా నిర్ద్వందంగా తిరస్కరించాలి. మీకు ఒక్కటే చిన్న ఉదాహరణ, మన రాష్ట్రంలో లక్ష్మీ గారి ఉదాహరణ, అర్బన్ డెవలప్మెంట్లో పనిచేసినప్పుడు కానీ, అంతకుముందు కానీ, లేకపోతే మైనింగ్లో పనిచేసినప్పుడు కానీ ఆమె చేయకూడని పని చేసిందని ఆరోపణలు వచ్చినాయి, సిబిఐ కేసు పెట్టింది, అనేక నెలల పాటు జైల్లో ఉంది. అలాగనే కొన్ని సందర్భాల్లో ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వాళ్ళు చేయకూడని పనులు చేసి జైలుకి వెళ్ళినటువంటి సందర్భాలని మనం చూసాం. లేకపోతే అవినీతికి పాల్పడి ఏసీబీ సిబిఐ రెడ్డులు జరిగి జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి వచ్చింది. మనం ఏం చెబుతున్నాం అంటే చట్టాన్ని పాటించండి. ముఖ్యంగా లెజిస్లేటర్లకి కేవలం లెజిస్లేటివ్ పవర్ మాత్రమే ఉంది. అంటే వాళ్ళు శాసనాన్ని చేయగలరు, ప్రజలకు కావాల్సిన శాసనాన్ని. ఆ శాసనాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మళ్ళీ ఎగ్జిక్యూటివ్ మీదనే ఉంటుంది. కాబట్టి లెజిస్లేటర్స్ ఏదైతే తమ కర్తవ్యం ఉందో ఆ పని చేయట్లే. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మీరు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చూడండి సెషన్స్ ఎలా జరుగుతున్నాయి, సరైనటువంటి డిస్కషన్స్ లేదు, ఫ్రూట్ఫుల్ డిస్కషన్. కారణం ఏంటంటే ఇన్కాంపిటెంట్ పీపుల్ వీటి చట్టసభలకు ఎన్నికవుతా ఉన్నారు. వాళ్ళకేమో చర్చలు చేసేటువంటి సామర్థ్యం ఉండదు. చర్చలు చేసే సామర్థ్యం లేనప్పుడు మనకు సరైనటువంటి చట్టాలు రావు. సరైనటువంటి చట్టాలు రాకపోతే కోర్టులు జోక్యం చేసుకుని ఆ చట్టాలని కొట్టేసేటువంటి పరిస్థితి ఉంది. అనేకమైనటువంటి కోకొల్లల ఉదాహరణ. కాబట్టి చట్ట నిబంధనలు పాటించి ఎగ్జిక్యూటివ్ అథారిటీ పనిచేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎగ్జిక్యూటివ్ని రాజ్యాంగబద్ధంగా పనిచేసే విధంగా ట్రైన్ చేయాలి. ఆ విధంగా చేయటం ద్వారానే భారతదేశంలో మన వ్యవస్థను మనం ఎన్హాన్స్ చేసుకుంటాం. ఈ ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, కుల వివక్షత, మత వివక్షత ఇవన్నీ పోయి సెక్యులర్ ఫ్యాబ్రిక్, అదేవిధంగా ఉన్నత స్థాయిలో మన సమాజం ముందడుగు వేయడానికి మనం బాటలు వేసిన వాళ్ళం అవుతాం.
రైట్ సార్, ఆ పర్టికులర్గా ఆ సెమినార్లో మీరు మాట్లాడడమే జరుగుతుందా, లేదంటే ఆ సభ్యులు కూడా యాక్టివిటీస్ ఏమైనా చేస్తారా?
సహజంగా మన అనేక సందర్భాల్లో ఇంటరాక్షన్ ఉంటుంది, మనము చెబుతాం. నేను అనేక సందర్భాల్లో స్ట్రెస్ చేయాల్సినటువంటి అంశం, మనం స్ట్రెస్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఎగ్జిక్యూటివ్ అధికారులు సక్రమంగా వ్యవహరించగలిగితే భారతదేశంలో అవినీతి ఉండదు. అవినీతి లేని సమాజాన్ని మనం నిర్మించాలి. అవినీతి లేని సమాజం నిర్మించాలనంటే ఈరోజు ప్రజాప్రతినిధులు వాళ్ళకు ఉన్నటువంటి ఆబ్లిగేషన్స్ ఇచ్చే వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వస్తున్నారు. చట్టసభలకి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వస్తున్నారు, పెట్టుబడి పెట్టేసి వస్తున్నారు, పెట్టుబడి ద్వారా లాభం సంపాదించుకోవాలనుకున్నారు. మరి ఇక్కడ క్లాష్ వస్తుంది. కాబట్టి ఇలాంటి ఏంటంటే మంచి సమాజం నిర్మించుకోవాలి, ప్రోగ్రెసివ్ సమాజం నిర్మించుకోవాలి, రాజ్యాంగబద్ధంగా సమాజాన్ని నిర్మించుకోవాలంటే ఎగ్జిక్యూటివ్ సభ్యులు, ఎగ్జిక్యూటివ్లో ఉన్నటువంటి అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీలక పాత్ర వహించాలి. ఇప్పుడు జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి గతంలో మనం చూస్తే ఎంతోమంది ఉన్నతంగా పనిచేసే శంకరన్ లాంటి వాళ్ళు సమాజ సేవ కోసం వాళ్ళ జీవితం మొత్తాన్ని త్యాగం చేశారు. శంకరన్ లాంటి వాళ్ళు, వాళ్ళని ఇప్పటికీ మనం తలుచుకుంటున్నాం. అనేకటువంటి ప్రజాప్రతినిధులు, వావిలాల గోపాలకృష్ణ, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి ఎంతోమంది ప్రజాప్రతినిధులు దేశం గర్వించేటట్టు, టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు దేశం గర్వించేటట్టు చట్టసభల్లో పనిచేయగలిగారు. మరి వాళ్ళే మనకి స్ఫూర్తి. ఇప్పుడు అలాంటి స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకెళ్ళాలి. చట్ట వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా అది ఖచ్చితంగా అందరం ఖండించాలి. ముఖ్యంగా అవినీతికి పాల్పడితే నిలదీయాలి. అదేవిధంగా చట్టబద్ధంగా ఏ పని చేయాలో ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఆ పని చేయాలి. వాళ్ళ ఇంటరాక్షన్ అప్పుడు కూడా అనేకమైనటువంటి సందర్భాల్లో ఎలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి, మనం కూడా చెప్తూ ఉంటాం. ముందు రాజ్యాంగం తెలుసుకోవడం ద్వారా సగం సమస్యలు పరిష్కారం అవుతాయి.
సార్, చివరిగా ఒక ప్రశ్న. ఈ ఎగ్జిక్యూటివ్ బాడీస్ ఎవరైతే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంఆర్ఓ, గ్రూప్ 1 ఇటువంటి అభ్యర్థులు కూర్చున్నటువంటి ఆ సెమినార్లో ఎవరన్నా ఔత్సాహికులు కానీ లేదంటే వాటి విషయాల గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వచ్చా మీ సెమినార్లలో?
అంటే ఇవన్నీ అనేక సందర్భాల్లో రకరకాల సెమినార్స్ జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వ విభాగంలో చేసేటప్పుడు ప్రభుత్వ విభాగానికి సంబంధించిన వారిని అలో చేస్తారు. అదే మేము లాయర్స్ యూనియన్గా, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలూగా అనేకమైన సెమినార్లు పెడుతున్నాం. రేపు రాబోయే కాలంలో కర్నూలులోను అనంతపురంలోను జస్టిస్ చంద్రు గారితో ఒక రెండు పెద్ద సభలు ఈ రాజ్యాంగం మీద పెట్టాం. జనవరి 25న 26 రిపబ్లిక్ డే దినోత్సవం కాబట్టి 25న విజయవాడలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, అనేక మంది ప్రొఫెసర్ హరగోపాల్ గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఇలాంటి వారితో ఒక పెద్ద సెమినార్ ప్లాన్ చేస్తున్నాం. ఈ 2-3 రోజులు అది ఫైనల్ అవుతుంది. ఒక 500-600 మందిని మా రాజ్యాంగ విలువలు, రాజ్యాంగంతో పాటు వివిధమైనటువంటి భిన్నమైన అంశాలు, అంటే ఫెడరల్ స్ట్రక్చర్ ఎలా ఉంది, సెక్యులర్ వ్యవస్థ ఎలా ఉంది, రైట్స్ ఆఫ్ the people ఎలా ఉన్నాయి, అప్రెస్డ్ పీపుల్ యొక్క రైట్స్ ఏంటి, వీటన్నిటి గురించి డిస్కస్ చేస్తాం. అలాంటి సెమినార్లో అందరినీ ఆహ్వానిస్తాం ఖచ్చితంగా అందరూ. ఎందుకంటే ప్రజలందరికీ ఈ విధమైనటువంటి ఆ ప్రోగ్రెసివ్ ఆలోచనను పెంపొందింపజేస్తే దేశం అభివృద్ధి అవుతుంది. అల్టిమేట్గా ప్రోగ్రెసివ్ సమాజం నిర్మాణం జరుగుద్ది, రాజ్యాంగ విలువలు ఫ్రెష్ అవుతాయి.
Right. Thank you sir, thank you very much.